తమ సమస్యలు పరిష్కరించకపోతే రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ పవర్ కట్ చేస్తామని anganwadi workers హెచ్చరించారు. సిఐటియు, టీడీపీ, జనసేన ఆధ్వర్యంలో అనకాపల్లి జిల్లా పాయకరావుపేట ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. తమకు ప్రభుత్వం ఉద్యోగాలు గుర్తించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా అంగన్వాడీలకు మాజీ ఎమ్మెల్సీ లక్ష్మీ శివకుమారి, టీడీపీ మండల అధ్యక్షులు పెద్దిరెడ్డి చిట్టిబాబు, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ అప్పలరాజు మద్దతు తెలిపారు. అనంతరం అప్పలరాజు మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్తారని హెచ్చరించారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అంగన్వాడీలకు గ్రాట్యుటీ అమలు చేయాలని, మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలని, రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలకు పెంచి పెన్షన్ యాభై శాతం ఇవ్వాలని, ఎఫ్ఆర్ఎస్ను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా లక్ష్మీ శివకుమారి మాట్లాడుతూ వైఎస్ జగన్ అమలు కాని హామీలు ఇచ్చి అంగన్వాడీలను నిలువునా ముంచారని విమర్శించారు. ఇక మాట తప్పను మడమ తిప్పి ఒక్క హామీని కూడా నిలబెట్టుకోలేకపోయారని మండిపడ్డారు.
ఐక్యత, ఐక్యత. అమ్మ అందరికీ నమస్కారం. ఇక్కడికి రావడం జరిగింది. దీనికి కారణం కూడా మీకు తెలుసు. మనం anganwadi సెంటర్లో తాళాలు పగలగొట్టి వాలంటీర్ల ద్వారా సచివాలయాల ద్వారా నడిపించాలని చూస్తున్నారు. ఎన్ని తాళాలు పగలగొట్టినా మేమైతే దేనికి జడము, వేరే తాళం వేసుకోవడానికైనా రెడీ అవుతాం. కానీ సమ్మె మాత్రం ఆపమని మరొక్కసారి వాళ్ళకి తెలియజేయాలి. దీనికి పైపచ్చు మన మన అధికారులు, మన డిపార్ట్మెంట్ అధికారులే వాళ్ళకి వత్తాసు పలకడం అన్నది చాలా బాధాకరం. మనం చేస్తున్న బాధ మనం చేస్తున్న బాధ మన డిపార్ట్మెంట్ వాళ్ళే అర్థం చేసుకోవడం లేదు. మరి దీంట్లో మనం ఇంకా ఆందోళన అన్నది ఇంకా పెరగాలి. మనలో కసి మాత్రం ఇంకా పూర్తి స్థాయిలో రావాలి. చెప్తున్నాం కదా, చేస్తే ఉద్యోగం చేయడం, లేకపోతే ఇంటికి వెళ్ళిపోవడం. దీనికి రెడీ అయ్యే మన సమ్మెలో కూర్చున్నాం ఫస్ట్ నుండి కూడా. మనం సమ్మె చేస్తున్నామని ప్రతి ఒక్కరికి కూడా మనం ఒక ఇరవై రోజుల ముందు నుంచి కూడా వాళ్ళందరికీ కూడా వినతిపత్రాలు ఇచ్చాము. ఈ రోజు సచివాలయ సిబ్బందికి ఇచ్చిన లెటర్ ఏం చేశారో చదవలేదో వాళ్ళు మనం సమ్మె చేస్తున్నామని వెళ్ళి తాళాలు పగల పాయకరావుపేట దుర్గా కాలనీలో anganwadi సెంటర్ అంటే ఎండిఓ గారు పగలగొట్టారు. వాళ్ళెవరికి సమస్యలు లేవా? ఏ ప్రభుత్వ ఉద్యోగం అయినా సరే ఎవరికైనా సమస్యలు వస్తాయి. సమస్యలు వచ్చినప్పుడు మనకి ఉండక మనకి సహాయకంగా ఉండకుండా ప్రభుత్వం ఏదో చెప్పిందని వాళ్ళు చేయడం అన్నది చాలా బాధాకరం. అందుకని ఈ రోజు మన ఎండిఓ గారి దగ్గరే కూర్చొని మా సమస్యలు తే తెరిస్తే మేమే వెళ్ళి సెంటర్లు తెస్తాం, మీకు అంత కష్టం రానివ్వండి తాళాలు పగలగొట్టుకోవడానికి, మా సమస్యలు తీర్చండి, మా కోరికలు తీర్చండి అని ఆయన అడుగుదామని ఈ రోజు మనం ఇక్కడ సమావేశం వేయడం అన్నది జరిగింది. తర్వాత పైపచ్చి ఇప్పుడున్న ప్రభుత్వం ఎలా ఉన్నదంటే anganwadi సెంటర్లు పగలే కాదు రాత్రులు కూడా తెరుస్తున్నారు. మరి మనం ఎప్పుడు రాత్రులు తెరవలేదమ్మా, వీళ్ళు తెరుస్తున్నారు రాత్రులు. మరి ఆ ప్రభుత్వం ఆ విధంగా వాళ్ళకి ఇచ్చిందా? మీ అందరికీ రాత్రులు తాళాలు పగలగొట్టడం అయినా ఉంది. పొద్దున్న ఆరు గంటలకే వెళ్ళి తాళాలు పగలగొట్టి anganwadi సెంటర్ టైమింగ్స్ తెలియని వాళ్ళు కూడా సెంట్రల్ తాళాలు తాళాలు పగలగొడుతున్నారు. ముందు సెంట్రల్ టైం తెలుసుకోమనండి. ఎన్ని గంటల నుండి ఎన్ని గంటల దాకా సెంటర్ తెస్తాము, anganwadi సెంటర్లో ఏం పని చేస్తాము, అసలు anganwadi లబ్ధిదారులు ఎవరు, అసలు ఆ విషయాలు ఏమి వాళ్ళకి పగలు చేసేది ఏమీ లేదు. పగలగొట్టమనండి, పోతే తాళమే కదా పోతుంది. కొడేస్తారా? కొడితే ఊరుకుంటా. ఐక్యత సాధించి తీరుతాం, పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం. బెదరం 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 బెదరం. తాళాలు పగలగొట్టడం అన్నది మాత్రం గుర్తుపెట్టుకుంటాం.
అందరినీ గుర్తుపెట్టుకోండి, అందరినీ గుర్తుపెట్టుకోండి. నిలబడమంటారు అనేది చేస్తున్నారు. కానీ ఇంతవరకు కూడా ఎవరి నుంచి ఎలాంటి స్పందన లేదు. మాకు ఫస్ట్ రోజు నక్కపల్లి మండలంలో అక్కడ పెట్టడం జరిగింది. మీ ధర్నా స్టార్ట్ చేశారు. ఆ రోజే మా సీనియర్ నాయకులు, ఈ నియోజకవర్గ పాయకరావుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ గెడ్డం బుజ్జి గారు ఆ రోజునే మాకు జనసేన పార్టీ తరపు నుంచి మన అధినాయకులు చెప్పినట్టుగా ఆయన మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆదేశాలు ఆ వెంటనే నాకు ఫోన్ చేసి అర్జెంటుగా ఇది మీ మహిళా మనులు కార్యక్రమం, మీరు వెళ్ళాలి, మన జనసేన పార్టీ తరపు నుంచి మనము వారికి సపోర్ట్గా ఉండాలని గెడ్డం బుజ్జి గారు చెప్పి మమ్మల్ని ఆ రోజు కూడా నక్కపల్లి పంపించారు. అలాగే ఈరోజు రాత్రికి రాత్రి ఫోన్ చేసి మీరు మార్నింగ్ అక్కడ హాజరవ్వండి, అలాగే పద్మ గారు, మహాలక్ష్మి గారు, ఇది మీ వరకునే కాదు, ఇది మాది కూడా, మీ తరపున పోరాడే మరి శక్తి ఉంది మాకు కూడా జనసేన పార్టీ తరపు నుంచి. మీ వెంటే మేము ఉంటాము, మీరు ఎక్కడ కూడా తగ్గొద్దు. మీ అవసరాలను, మీ కోరికలను, మీకు ఏ అయితే మరి విషయాలు ఉన్నాయో ఆ విషయాల మీద ఆ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు దిగొచ్చే వరకు కనీసం మంత్రి గారి ద్వారా లేకపోతే ఇక్కడ లోకల్లో ఉన్న ఎమ్మెల్యే గారన్నా వచ్చి హామీ ఇచ్చేటువంటి పరిస్థితి అయితే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో లేదు. అయినా మహిళా గుండెలు ఎలాగైపోయి ఎలాగెళ్ళిపోతే మాకెందుకు, వాళ్ళ అవసరాలు మాకు అవసరం లేదు అనేటువంటి ధోరణిలోనే ఈ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయితే ఉందని ఈ నాలుగు రోజులు ధర్నా విషయంలో చెప్పుకోవచ్చు. కనీసం మరి నా అక్క చెల్లెళ్ళు, నా ఆడపడుచులు, నేను మీ అన్నీనని ప్రతిరోజు చెప్పుకుంటున్నటువంటి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు ఈ అక్క చెల్లెళ్ళు గుర్తుకు రాలేదా అని మేము అడుగుతున్నాం అని మనవి చేసుకుంటున్నాం.
ఈ రోజుకి నాలుగు రోజులుగా మరి anganwadi teachers, helpers state wide ఈ వారి యొక్క ఒక పదకొండు విషయాలు, వారి అవసరాలు, కోరికలు కూడా కాదు, కోరికలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అనుకోవద్దు. వారి అవసరాలని ఒక పదకొండు విషయాలుగా పేపర్ మీద పెట్టుకుని ఆ పదకొండు విషయాలని గురించి పోరాడుతున్నారు. మొట్టమొదటిగా వారి జీతం. వారి జీతం ఏంటంటే వారికి వచ్చే జీతం ఇప్పటి వరకు సరిపోదు. వారి పని ఎక్కువ, ఫలితం తక్కువ. ఆ పరిస్థితిలోనే వారు ఉద్యోగాలు చేస్తున్నారు. మరి ఎప్పుడూ కూడా ఎప్పటి నుంచో వాళ్ళు అడుగుతూనే ఉన్నారు. తర్వాత ఏంటంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ రాకముందు కూడా హామీ ఇచ్చారు, మీ జీతాలు మేము పెంచుతామని. కానీ ఇంతవరకు దాని మీద ఎలాంటి మరి ఆలోచన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ జగన్మోహన్ రెడ్డి గారు అయితే చేయలేదు. కనీసం ఇప్పుడు కూడా ఈ నాలుగు రోజుల నుంచి వారి కోరికల మేరకు అడుగుతుంటుంటే ఈ రోజు కూడా ఎవరు మహిళా మంత్రి కానీ, లేకపోతే ఈ శాఖ మంత్రి కానీ, లేకపోతే ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు కానీ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర నుంచి కూడా ఎలాంటి పరిష్కార మార్గాలు కూడా వారికి ఆలోచనలు, సూచనలు, సలహాలు కూడా ఎలాంటివి కూడా రాలేదు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈరోజు మా జనసేన పార్టీ తరపు నుంచి మా రాష్ట్ర సీనియర్ నాయకులు గెడ్డం బుజ్జి గారు ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉంటూ ఆయన మరి అర్జెంటుగా మమ్మల్ని మీరు మొన్న నక్కపల్లిలో కూడా అటెండ్ అవ్వమన్నారు. అలాగే ఈ రోజు కూడా పాయకరావుపేట మీరు వెళ్ళాలని మార్నింగే మమ్మల్ని పంచి పంపించడం జరిగింది.
ఎందుకంటే ఇది మహిళా మణులకు కావలసినటువంటి అవసరాలు. మహిళా మణులు అంటే వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి ఇది సెంట్రల్ గవర్నమెంట్దిలే, స్టేట్ గవర్నమెంట్కి ఏమి ఏముంది, నాకేం పడుతుందని ఈరోజు ముఖ్యమంత్రి అలా కూర్చోవడం అనేది చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. మరి సెంట్రల్ గవర్నమెంట్ది అయితే పని చేయించుకోవడానికి ఈ గవర్నమెంట్కి అవసరం, కానీ వర్కర్స్ హెల్పర్స్ను మరి జీతాలు పెంచడానికి స్టేట్ గవర్నమెంట్కి అథారిటీ లేదా అని మేమైతే జనసేన పార్టీ తరపు నుంచి అడుగుతున్నాము. వారు సెంట్రల్ గవర్నమెంట్ అయినా స్టేట్ గవర్నమెంట్కే వర్క్ చేస్తున్నారు. అలాగే ఇప్పుడు ఈ నాలుగు రోజుల నుంచి కూడా ఎవరైతే పసిపిల్లలకి వారు బడి తీయకుండా భోజనాలు లేకుండా ఉన్నారో పేరెంట్స్ కూడా అందరూ కూడా వారికి సపోర్ట్గా నిల్చున్నారు. అంటే అందరూ కూడా అదిగో వారు టీచర్లు ఉంటే మా పిల్లలు బాగుపడేదని కూడా వాళ్ళు కూడా పేరెంట్స్ కూడా చెప్తున్నారు. కావాలితే మీరు పేరెంట్స్ కూడా అడగొచ్చు. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా స్పందించి వీరి కోరికల మేరకు వీరి అవసరాల మేరకు ఏంటని ఒక్కసారి వీరిని పిలిచి మాట్లాడి ఆ కోరికల దిశగా ఆ పరిష్కార మార్గాన్ని వారికి సలహాలు సూచనలు ఇవ్వాలని మా జనసేన పార్టీ నుంచి మేము మనవి మేము అయితే డిమాండ్ చేస్తున్నాం. మనవి కాదు ఇది, డిమాండ్ చేస్తున్నాము. చేయలేని పక్షాన మేమేమి చేయలేమని చేతులు ఎత్తేస్తే ఓహో ఇది ఇంక ఇంతేనా, ఇంకా జగన్మోహన్ రెడ్డి ఏమీ చేయలేడు కదా అని మా మహిళా మణులు మా టీచర్స్ హెల్పర్స్ అయితే వదిలేస్తారు. ఓహో ఇతను ఇంకేం చేయలేడు అని గద్దె దిగిపోతాడు కావచ్చు పాపం అనేసి. కానీ ఇప్పటికైనా ఏమైనా మీకు మానవత్వం ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారికి మానవత్వం అనేది ఉంటే, ఆడబిడ్డల మీద ఏమైనా ప్రేమ కనికరం అభిమానం ఉంటే కనీసం వీళ్ళ ఆడబిడ్డలే కాబట్టి వాళ్ళకి వర్కర్స్కి హెల్పర్స్కి హామీ ఇవ్వాలని, హామీల్లో ఒకటైనా నెరవేర్చాలని, అవసరమైతే రేపు మేనిఫెస్టో మేనిఫెస్టోలో కూడా మేమైతే మా జనసేన పార్టీ తరపు నుంచి మేము సిద్ధంగా ఉన్నాం అన్ని విషయాల్లో వారికి హెల్ప్ చేయాలని. కాబట్టి దయచేసి మరి వారికైతే మేము అండగా ఉంటాము. ఎన్ని రోజులు ఈ సమ్మె కొనసాగినా, ఈ ధర్నా కొనసాగినా, ఈ కడుపు మంటలు వీళ్ళ కడుపు మంటలు చల్లగారే వరకు కూడా మేము వీరికి తోడుగా ఉంటామని జనసేన పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.
యాభై ఐదు వేల ఆరు వందల ఐదు anganwadi కేంద్రాలకు చెందినటువంటి లక్షా మూడు వేల మంది anganwadi కార్యకర్తలు గత నాలుగు రోజులుగా వారి యొక్క న్యాయమైనటువంటి సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్త సమ్మెకి పూనుకోవడం జరిగింది. ఈ సమ్మె పట్ల వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి anganwadi యూనియన్ నాయకుల్ని పిలిచి చర్చించి ఆ సమస్యల్ని పరిష్కారం చేయాల్సింది పోయి ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నడూ లేనటువంటి ఒక కొత్త సంస్కృతికి దారి తీశారు. అంగన్వాడీలు సమ్మె చేస్తూ ఉంటే ఆ సమ్మెని విచ్ఛిన్నం చేయడం కోసం గ్రామ సచివాలయ ఉద్యోగుల్ని, ఐకేపీ ఉద్యోగుల్ని anganwadi కేంద్రాలకు వెళ్ళి వారు వేసినటువంటి తాళాలు పగలగొట్టి anganwadi సెంటర్లు నిర్వహించాలని చెప్పి ఈ రకంగా అదిరించి బెదిరించి నిర్బంధించి సమ్మెని విచ్ఛిన్నం చేయాలని చెప్పి మీరు చూస్తున్నారేమో. ఈ రాష్ట్రంలో అంగన్వాడీలకు ఒక ఘనమైనటువంటి చరిత్ర ఉంది. మీకు తెలియకపోతే మీ మంత్రివర్గంలో ఉన్నటువంటి సహస్ర మంత్రులను అడగండి. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు అంగన్వాడీల సమ్మెని విచ్ఛిన్నం చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తే ఆనాడు అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా ఆనాటి ప్రభుత్వాలకి తీవ్రమైనటువంటి గుణపాఠం చెప్పడం జరిగింది. ఈ రోజు కూడా మీరు కానీ వెంటనే స్పందించి అంగన్వాడీల యొక్క న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయకపోతే మీకు కూడా అదే గతి పడుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తా ఉన్నాం. మీరు మహాసంకల్ప పాదయాత్ర సందర్భంగా మాట ఇచ్చినటువంటి మాట వాస్తవం కాదా? పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కంటే అదనంగా వెయ్యి రూపాయలు జీతం పెంచి అమలు చేస్తామని చెప్పేసి మీరు ఇచ్చినటువంటి మాట వాస్తవం కాదా? అంటే ఏరు దాటే వరకు వాడమల్లన్న, ఏడు ఏరు దాటిన తర్వాత బోడి మల్లన్న అన్నట్టుగా ఇవాళ మీకు అధికారం ఉందని, మీరు ముఖ్యమంత్రి అయ్యారని ఏం చేసినా ఏం చెప్పినా చెల్లిపోద్దనేటువంటి ఒక ధోరణితో, అహంకారంతో మీరు ఈవేళ ఉన్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. మీకంటే ముందు ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి అనేక మంది నియంతలు కాలగర్భంలో కలిసిపోయారు. మీకు కూడా అదే గతి పడుతుంది. వెంటనే గాని మీరు స్పందించి సమస్యను పరిష్కారం చేసి సమ్మెని విరమింప చేయకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఈ ఆందోళన ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అంగన్వాడీలు అందరూ తీవ్ర స్థాయిలో ఈ సమ్మెని నిర్వహిస్తున్నారు. ఎక్కడ చూసినా ఈ సమ్మెని తీవ్రంగా విచ్ఛిన్నం చేయడం కోసమని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. సచివాలయంలో ఉద్యోగస్తులకి ఇదే పనిగా ఆ anganwadi తాళాలు పగలగొట్టి పనేనా, సచివాలయం డ్యూటీలు ఏమీ లేవా అంటే ఈ సచివాలయాల్లో డ్యూటీలు అన్ని మార్చి ఈ తాళాలు బద్దలు కొట్టించి అక్కడ నోటీసులు అంటించడమే తప్ప ఆ సంటి పిల్లలకి ఎవరికైనా వంట చేసి పెట్టి ఒక సెంటర్ అయినా నడిపించగల సత్తా ఉందా? anganwadi సెంటర్లో టీచర్లు నడిపించినట్టుగా ఈ సెంటర్లు ఎవరైనా నడపగలరా? తాళాలు బద్దలు కొట్టడానికి మాత్రమేనా అంటే అదిరించి బెదిరించి ఈ సమ్మెని విరమించి విచ్ఛిన్నం చేయించడం కోసమే చేస్తున్నారా ఈ ప్రయత్నం? ఇది ఎంత మాత్రం మేము ఎవరం కూడా ఊరుకోం. చెదపురుగులకి రెక్కలు వస్తే అంత, anganwadi టీచర్లు కోపం వస్తే అంత అన్నది మీకు తెలియచేసే వరకు కూడా ఈ సమ్మె నుండి విరమింపం. ఇంకా ఉధృతం చేసి రాష్ట్ర స్థాయిలోనే కాదు మీకు అక్కడికి అమరావతి వచ్చి కూడా మా సత్తా ఏంటో మీకు చూపిస్తామని తెలియజేస్తున్నాను. నక్కపల్లి ప్రాజెక్టు అధ్యక్షురాలు సుబ్బలక్ష్మి మాట్లాడుతున్నాను.